చేసిన విధానం బట్టి నీకు వందనాలు. లూదియ గారు ప్రభు ఏర్పాటు చేసుకున్న ఈ కూడికను బట్టి మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాను దేవాని స్తోత్రాలు. కూడి వచ్చిన మా బిడ్డలందరినీ ప్రభు, సేవకులను ప్రభు, సేవకులను ప్రభు, నాయన విశ్వాస బృందమును, ఆయా స్థలాల నుండి వచ్చిన సంఘములను ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని అడుగుచున్నాను దేవానికి వందనాలు. నీ వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచండి ప్రభువా, నీ స్తోత్రాలు. అయ్యా పాటల్లో, ఆరాధనలో, వాక్యంలో ప్రభు మీరుండి నాయనా వచ్చిన ప్రతి ఒక్కరూ బలం పొందుకోవడానికి సహాయం చేయండి. తన యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుందని సెలవిచ్చిన దేవానికి వందనాలు. అయ్యా భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృపాధికముగా ఉన్నదని సెలవిచ్చిన తండ్రి, అయ్యా నీ కృపలో, నీ దయలో, నీ ప్రేమలో ప్రభు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆశీర్వాదకరముగా ప్రభు నాయన వెళ్ళడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా నీ దాసులను బలపరిచి నాయన, మీ దాసుల నోటి నుండి ఏమి మాట్లాడినా ఉన్నారు మీరు మరుగుపరిచి మాట్లాడండి దేవానికి వందనాలు. నీ ఆత్మశక్తితో నింపుకొని ప్రభు మరుగైన మన్నాను విరిచి పంచడానికి కృప చేయండి దేవాని స్తోత్రాలు. మహిమగల మా దేవా, కృపగల మా దేవా, గొప్ప దేవానికి వందనాలు తండ్రి, వందనాలు. ఈ స్థలంలో మీరున్నందుకు వందనాలు, నీ ఆత్మ సంచారము నుంచినందుకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. మహిమగల దైవమా నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. కృపగల దైవమా మీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం అంతా నీ నామ మహిమార్థమై మీకే జరిగించుకుంటున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిలాడి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.